ఆయన తీసుకొస్తే ఫుల్ బాలకృష్ణ గారు నిన్న నైట్ ల్యాండ్ అయ్యారు అండి కొంచెం జెట్ లాగ్ ఉంది రేపు నుంచి పార్టిసిపేట్ చేస్తారు ఎల్లుండి ఈవినింగ్ నైన్త్ నా అనంతపూర్లో గ్రాండ్ ప్రి ఈవెంట్ ప్లాన్ చేసాం అక్కడ బాలకృష్ణ గారు ఫుల్ ఫ్లెజర్గా మాట్లాడతారు మీ అందరితో టికెట్ టికెట్ రేట్ల గురించి మాకు ఆంధ్రా టికెట్ రేట్లు వచ్చేసినాయి కదా ఆమె తెలంగాణకు అసలు నేను టికెట్ రేట్లు అడగట్లేదండి ఐఎమ్ హ్యాపీ విత్ ద ప్రైజెస్ వీ హ్యావ్ రైట్ నో ఫర్ ద ఫిల్మ్ సో నేను అసలు ఏం రిక్వెస్ట్ చేయలేదు తెలంగాణ టికెట్ ప్రైసెస్ గురించి అసలు ఇప్పుడున్న రేట్లకి సాటిస్ఫై అయిపోతారు యా వెరీ హ్యాపీ అంటే సంక్రాంతి కదా పెద్ద సీజన్ కదా టికెట్ రేట్లు పెరిగితే పెద్ద సినిమాలకు ప్లస్ అవుతుంది కదా అవును సార్ కానీ ఇప్పుడు నేను తెలంగాణలో ఉన్న ప్రైజెస్ చాలండి నాకు నాకు అదేం ప్రాబ్లం లేదు సో దాంతోనే వెళ్ళిపోదాం అని రైట్ సార్ బాబీ గారు బాబీ గారు గారు

వంశీ గారు సార్ అవుట్ ఆఫ్ ది మూవీ ఇండస్ట్రీలో అందరికీ ఒక పెద్ద ధర్మ సందేహం ఉంది మీరు కాంబినేషన్ బయటికి అనౌన్స్ చేసి లోపే ఓటీటీ అమ్మేస్తున్నారు అగ్రిమెంట్లు చేసేస్తున్నారు అది మీకు మాత్రమే ఇండస్ట్రీ మొత్తం మీద పాజిబుల్ అయింది దీని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటంటే జనాలకు తెలియట్లేదు దాని మీద రకరకాల గుసగుసలు కూడా ఉన్నాయి అసలు ఏంటి మీరు చెప్పండి మీ సీట్ అంటే క్వాలిటీ ఒకటే అని చెప్పడం అది ఎలాగ ఉంటుంది అందరూ తీస్తున్నారు బట్ కాంబినేషన్ అనౌన్స్ చేయడానికి బయటికి అనౌన్స్ చేయడం లోపే మీరు బిహైండ్ దిస్ న్యూస్లో ఉండగానే మీరు అమ్మేస్తున్నారు సినిమాలని పైగా చాలా మంచి రేట్లు అమ్ముతున్నారు మిగతా వాళ్ళు అదే హీరోలతో తీసినా అదే కాంబినేషన్ ఆ రేట్లు రావట్లేదు సో దీని వెనకాల కొంచెం ఎలాబొరేట్గా ఏమైనా ఆన్సర్ చెప్పగలరా అంత ఎలాబొరేట్గా ఆన్సర్ చెప్తే మీకు బోర్ పడుతుంది కానీ నేను ఏది అనౌన్స్మెంట్ ముందుకు అమ్మలేదండి ఇప్పుడు దాకా అంటే సినిమా అనుకుని మేము స్టార్ట్ అయ్యి అంతా అయిన తర్వాత వాళ్ళకి ఒక సినోప్సెస్ ఇచ్చి వాళ్ళకి అది నచ్చి అంతా జరిగిన తర్వాతే జరుగుతున్నాయి ఇప్పుడు యాక్చువల్లీ మీరు అన్నదానికైతే నాకు ఇప్పుడు పైప్ లైన్లో నేను షూట్కి వెళ్ళాల్సిన త్రీ ఫోర్ ఫిల్మ్స్ ఉన్నాయి అట్లా ఇంకా నేను బిజినెస్ చేయలేదేమో ఓటీటీకి దేనికి కానీ అది ఎప్పుడు అందరికీ ఎలా ఒక ప్రాసెస్లో జరుగుతుందో అదే ప్రాసెస్ నాకు జరుగుతుంది నా నా సినిమాలకి సినాప్సస్ అడుగుతారు వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు నేను ఇచ్చిన లిస్ట్ వాళ్ళు ఫిల్టర్ చేసుకునే చేస్తారు కానీ ఒకటి ఏంటంటే నేను ఓటీటీ అవ్వకుండా జనరల్గా సెట్స్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేయను ఆ రిస్క్ తీసుకోవడానికి నేను ఇప్పుడు ప్రిఫర్ చేయాలి ఓటీటీ అంతా అయ్యి అంత కంఫర్టబుల్గా ఉంది ఎందుకంటే ఇప్పుడు నేను ఒక సినోప్సిస్ ఒక డైరెక్టర్ నేను ఒక సినిమా అనుకుంటే మా సినోప్సిస్ తయారు చేస్తాను డైరెక్టర్ అది ఓటీటీ వాళ్ళకి పంపించి వాళ్ళకి నచ్చిందంటే సో అందరూ ఒక సేమ్ పేజ్లో ఉన్నాం మంచి సినిమా తీస్తామని ఒక ఐడియా కూడా ఉంటుంది కదా మనకి సో అట్లాంటి టైంలో ఇప్పుడు సినోప్సిస్ నేను పంపించినప్పుడు ఓటీటీ వాళ్ళకి నచ్చలేదంటే సరే దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని మేము మళ్ళీ రీచెక్ చేసుకుంటున్నాం సో అలా ఓటీటీకి అని ఒక స్పెసిఫిక్ అదాన్ని కాదండి అంత ఇప్పుడు ఒక ఓటీటీ అంత ఇంపార్టెంట్ థియేటర్ అంతే ఇంపార్టెంట్ కదా ఈ సినిమా ఇప్పుడు బయర్లతో కూడా డిస్కస్ చేస్తాను ఓటీటీతో డిస్కస్ చేసినట్టు ఈ కాంబినేషన్ అనుకుంటున్నాను ఓకేనా అని వాళ్ళందరూ ఓకే అనుకున్న తర్వాత సెట్కి వెళ్తాను సో ఆ రకంగా సెట్స్కి వెళ్తున్నా వెళ్తున్న సినిమాలు బిజినెస్ అయిపోయిన సినిమాలే సెట్కి వెళ్తున్నాయి కూడా మీకు అని అనిపిస్తుంది అంతే ఇండస్ట్రీలో అయితే ఓటీటీ అన్నది మీ ఒక్కే పాసిబుల్గా గా ఉంది అన్న టాక్ అయితే ఉంది అదేంటి ఇంకా అమెజాన్లోనూ నెట్ఫ్లిక్స్లో నా సినిమాలు తప్ప వేరే సినిమాలు ఏవేంటి ఏంటి అంటే వాళ్ళు కొంత స్టగుల్ పడిన తర్వాత కొంత ఏదో కింద మీద పడిన తర్వాత అవుతున్నాయి. అదేం లేదు సార్ అందరికీ అవుతున్నాయి రాజు గారికి అవవా మైత్రి గావ నాకు అవట్లేదు. అందరికీ అవుతున్నాయి ఎవరికీ ఆగట్లేదు ఏమవాల. బాబీ నాగవంశీ గారు బాబీ ఇక్కడ బాబీ గారు ఇక్కడ బాలయ్య గారి వైఫ్ ఎలా ఉండదో తెలుసు. ఒక పది నిమిషాల ముందు ముస్సే బబ్బుకి వెళ్ళి నినపడతది. మరి యూఎస్ లో బాలయ్య వైబ్ వైఫ్